అమ్మా, ఇదిగో ఈ నెల నేను ఇవ్వాల్సిన డబ్బు.
తీసుకెళ్లి దేవుడి దగ్గర పెట్టు బాబు.
లెక్క పెట్టుకుని నువ్వే ఉంచు.
లెక్కెందుకురా, సరిగానే ఉంటుందిలే.
నువ్వు ఓసారి లెక్క పెట్టి చూసుకోకూడదు?
ఇదేమిట్రా 400 ఉన్నాయి?
అమ్మా, నాకు ఉమ్మకి కలిపి 800 ఇచ్చేవాడిని. ఇప్పుడు ఉమ్మ ఊరెళ్ళింది, ఆ ఖర్చు తగ్గిపోయింది కదా, అందుకే 400 ఇస్తున్నాను.
ఇంటికి పెద్ద కొడుకువి నువ్వే తలకింతని లెక్క చూస్తే ఇల్లెలా గడుస్తుంది చెప్పు.
దేనికైనా లెక్క లెక్కే కదమ్మా.
కడుపులో బిడ్డ 10 నెలలే ఉండాలన్నది ఒక లెక్క. నువ్వు 10 నెలల 13 రోజులున్నావు. అలా అని నిన్ను మొయ్యడం మానేశానా? లెక్క పూర్తయిందని దించి కింద పడేశానా?
గోదావరి, పెళ్ళైన ఇన్నేళ్లకి ఈ ఒక్కరోజేనే ఓ తెలివైన మాట అన్నావు.
ఏమిటి నాన్న అమ్మ అంత తెలివిగా మాట్లాడేసింది?
అవునరా, ఆవుకి తౌడు తెలగపిండి పెట్టి మేపుతాం ఎందుకని? అది పాలిస్తుందని. కానీ తీరా పాలు పితకడం ప్రారంభించేసరికి ఆవే లీటరా అర లీటరా అని బేరం ప్రారంభించింది అనుకో, ఎవరికి చెప్పుకుంటారా?
మీరు నన్నే ఆవుని పెంచినట్టు పెంచలేదు, దుక్కుడెద్దులా పెంచారు. నేను మాత్రం ఎన్నాళ్ళని ఈ కుటుంబ భారాన్ని మోస్తాను? రేపు నాకు బిడ్డ పుడుతుంది, నా సంసారం పెరుగుతుంది. నేను ఈ దుబారా ఖర్చులు చేయలేను.
ఏరా, కన్న తల్లిదండ్రులకి తోడబుట్టిన వాళ్లకు పెట్టింది దుబారా ఖర్చా?
కాదా మరి? ఓ అన్న చెల్లికి పెళ్లి చేయగలడు, చెయ్యాలి, నిజమే. అది అత్తారింట్లో కూడా గొడవ పెట్టుకుని ఇక్కడికి వచ్చి తిష్ట వేసింది, అది తప్పు కాదు. దీనికి కూడా దండకు పిండా కూడా నేనే పెట్టాలి. అలా పెట్టకపోతే అది తప్పు. ఏ ఊరు న్యాయం నాన్న ఇది?
నా పెళ్లి కోసం నేను ఎవరిని చేతులు చాచలేదు. ఎవరి దండకు పిండాకోళ్ళు నాకు అక్కర్లేదు. నానా, నేను ఇక్కడ ఉండడం మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, పోయి ఏదైనా హోటల్లో ఉంటాను.
నీకు హోటల్లో ఉండేంత ధైర్యం ఉంది, అంతకన్నా ఎక్కువ పొగరు కూడా ఉందే.
ప్రకాష్, నువ్వో సంగతి మర్చిపోతున్నట్టున్నావు. నేను గుర్చేనా? అది నీ తోడబుట్టిన చెల్లెలురా.
అడ్డమైన వాళ్లతో అడ్డమైన చోట్లకంతా అడ్డమైన సమయాల్లో తిరిగేది ఇల్లాలు. అలా నేనంటాం కాదు, దీని మొగుడు అంటున్నాడు, దీని మామ కూడా అన్నాడు, అందుకే దీని ఇంట్లో తరిమేశారు. ఇప్పుడు మొగుణ్ణి ఉద్యోగాన్ని వదిలొచ్చి ఇంట్లో కూర్చొని మ్యాగజైన్ చదువుకుంటా దీన్ని వదిలేసి నన్ను తప్పుడుతున్నారా మీరంతా?
చాలు బాబు చాలు, నువ్వు అన్న మాటలు చాలు.
ఇంటికి పెద్ద కొడుకుని ఒకే ఒక ప్రశ్న అడిగినందుకు ఉక్రోషం తనుకొస్తుందే మీకు. వసంత, ఇలా రా. ఈ ఇంటికి కాపురానికి వచ్చిన పిల్ల చెప్పా పెట్టకుండా ఇంట్లోంచి వెళ్ళిపోయిందే, అప్పుడు మీ ఉక్రోషాలు రోషాలు ఏమయ్యాయి? గాడిదలు కాస్తున్నాయా?
ప్రకాష్, నీ చెల్లెల గురించి మాట్లాడే హక్కు నీకుండొచ్చు, కానీ నీ తమ్ముడు భార్య గురించి మాట్లాడే అధికారం నీకు లేదు. అది రాఘవ ఇంట్లో లేనప్పుడు.
ఏమిటి నాన్న, నా తమ్ముడుకున్న పాటి గౌరవం కూడా నాకు లేదా? వాడు సంపాదిస్తున్నది 525 రూపాయలు మాత్రమే, కానీ నేను 1725 రూపాయలు. That is 1725.
Is it?
Yes.
నువ్వు కొంచెం లోపలికి వెళ్ళమ్మా.
525 రూపాయలు సంపాదించేవాడు నోరు మెదపకుండా 450 రూపాయలు నా చేతిలో పెట్టడానికి 1725 రూపాయలు అంటే 1725 రూపీస్ సంపాదించే నువ్వు ముష్టి 400 రూపాయలు నా చేతికిస్తూ లెక్కలడడానికి చాలా తేడా ఉందిరా.
Bullshit.
That is what you think. అరే ప్రకాష్, రాఘవని కూడా నీలాగే చదివించుంటే వాడు కూడా ఈ పాటికి రెండు చేతులా సంపాదించేవాడురా.
మరి చదివించుకోలేకపోయారా?
ఇద్దరిని చదివించే స్తోమత ఆ రోజుల్లో నాకు లేకపోయింది. అందుకే నీకు చదువు చెప్పించాను, వాడిని పనిలోకి పంపించాను. కాన్వకేషన్ నల్లగౌన్లో నీ అందం చూడడం కోసం వాడి చేత కాకి బట్టలు తొడిగించాను. నీ చేతిలో పట్టా చూడడం కోసం వాడి చేతికి పట్టకారు సుత్తి ఇచ్చాను. నిన్ను కాలేజీకి పంపించాను, వాడిని గ్యారేజీకి పంపించాను. రాఘవుడు బంగారం రా. వాడిని అర్థం చేసుకోలేని వాడు ఈ జీవితంలో ఎందుకు పనికిరాడు.
చదివిస్తే మాత్రం వాడికి చదువు అవ్వద్దా? ఇదిగో ఈ అయ్య గారిని కూడా చదివిస్తున్నారుగా, చెప్పి మరీ డింకిలు కొడుతున్నాడు. వీడిని మందలించగలిగారా?
అన్నయ్య, ఈ సంవత్సరం నేను తప్పకుండా పాస్ అవుతాను.
ఛే, నోర్మై. ప్రతిసారి సంవత్సరం పాస్ అయిపోతుంది కానీ నువ్వు పాస్ అవుతావు నమ్మకం నాకు లేదు.
పెదబాబు గారు, ఇందాక నుంచి వింటున్నాను, నా నెరకడుతున్నాను బాబు. మీరు తప్పు పట్టిన అంతా మీ తమ్ముళ్ళు మీ చెల్లెలే కదా. ఇంటికి పెద్ద కొడుకు తండ్రి తర్వాత తండ్రిని తోడంటారు. ఏటి బాబు ఈ తప్పులన్నీ తమరు సరిదిద్దకూడదేటి? అసలు మిమ్మల్ని అందరినీ కని పెంచడమే తప్పైపోనట్టు మీ నాయన గారు నిక్కదెత్తన్నారు. మీకు సిగ్గేలేదా బాబు?
చిలకమ్మ, నీ హద్దుల్లో నువ్వు ఉండవు.
లేదు బాబు, చిలకమ్మ మాటంటే సర్దికుడు మూటండి. కన్న తల్లిదండ్రులే లెక్కలడిగిన నా కొడుకెవడు ఈ భూమి మీద బాగుపడలేదండి.
చిలకమ్మ,
నా కొడుకు సంగతి బాబు నాను చెప్తున్నాను. అసలు కొడుకనేవాడు కన్నోళ్ళ రుణం తీర్చుకోవాలా, ఆ అప్పు సాధించకూడదండి.
నువ్వు నోర్మై. నేను మాట్లాడుతున్నది ఈ ఇంటి పరిస్థితి గురించి.
చూడు ప్రకాష్, నువ్వు 400 రూపాయలు తక్కువ ఇచ్చినంత మాత్రాన సరోజిని అత్తారింటికి బయలుదేరుతుందా? వసంత చేసిన తప్పు కడుక్కుపోతుందా? ఈ ఖాళీగాడు పరీక్ష పాస్ అవుతాడా?
నానా,
ఆగరా. తక్కిన బిడ్డలు చేసిన తప్పులు, పెద్ద కొడుకు వల్ల మిగిలిన అప్పులు అంతే కదరా. గోదావరి, వాడిచ్చిన 400 రూపాయలు వాడికే తిరిగి ఇచ్చేవే. వాడిని కన్న పాపానికి వాడికి కూడా ఫ్రీగా నేనే తిండి పెట్టగలను.
తిన్న తిండికి బిల్లు కట్టకుండా జారుకునే రకాన్ని కాను నేను. కానీ అందరి బిల్లులు నాకే అంటగడుతున్నారే, అదే అదే తప్పు అంటున్నాను నేను.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా మిస్టర్ ప్రకాష్?
తెలుసు. ఇసక తక్కెడ పేడ తక్కెడగా ఒకరికొకరు పొంతం లేకుండా విచ్చలవిడి బ్రతుకులు బ్రతుకుతున్న గుంపుని నిలదీసి అడగడం చేత కాని ఒక వెన్నెముక లేని వయసుడిగిపోయిన ముసలాయనతో మాట్లాడుతున్నాను. నాకు బాగా తెలుసు.
నిన్ను పెంచి పెద్ద చేయడానికి వీధి వీధులు తిరిగి అలసి సొలసి అరిగిపోయి కరిగిపోయి నీ పేరు చివర బీకామ్ అనే మూడక్షరాలు చేర్చడంతో నువ్వు పెరగడానికి కారణమైన ఒక ముసలి పిచ్చి కన్న తండ్రితో మాట్లాడుతున్నాన్ని నీకు తెలియడం లేదురా?
తెలియడం లేదు.
నువ్వు ఉద్యోగంలో చేరడానికి 5,000 రూపాయలు సెక్యూరిటీ డిపాజిట్ అడిగితే నా ప్రావిడెంట్ ఫండ్ గ్రాట్యుటీ పేపర్లను వడ్డీకి సెడ్జీ దగ్గర తాకట్టు పెట్టి 5,000 రూపాయలు తెచ్చి ఇచ్చిన steel plant AB trolley clerk ఈ అప్పన్న సైతం మాట్లాడుతున్నాను తెలియడం లేదా?
తెలియడం లేదు.
నువ్వు కాలేజీకి వెళ్తూ యాక్సిడెంట్ లో కారు కింద పడి చావబోతే ఈ శరీరంలోంచి 3 బాటిల్స్ రక్తం ఇచ్చి నిన్ను బతికించిన ఈ దౌర్భాగ్యుడు అప్పన్న సైతం మాట్లాడుతున్నాను నీకు తెలియడం లేదా?
తెలియడం లేదు. తెలియడం లేదు. తెలియడం లేదు.
అయితే ఇంట్లోంచి బయటికి పోరా కుక్క.
మిస్టర్ అప్పల్ నరసయ్య, మీ పారుబోతు కూతురు పెళ్లి కోసం నా ఆఫీసులో అప్పు చేసి నేను మీకు ఇచ్చిన 18,000 రూపాయల రొక్కం వడ్డీతో సహా లెక్క కట్టి అక్కడ పెట్టండి. మరుక్షణం నేను మీ ఇల్లు విడిచి వెళ్ళిపోతాను.
గోదావరి, ఇంటికి మధ్యగా ఒక గీత గీవే. సీత కోసం వాళ్ళనాడు లక్ష్మణుడు గీసిన గీత కన్నా శక్తివంతమైన గీత కావాలది. మిస్టర్ ప్రకాష్, పగిలిన హృదయాల మధ్య అడ్డుగోడలక్కర్లేదు, ఒక్క గీతే చాలు. నాకు జన్మనిచ్చిన తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఈ క్షణం నుంచి నేను కానీ నా బిడ్డలు కానీ ఆ గీత దాటి అటువైపు రాము. మీరు కూడా రావడానికి వీల్లేదు. నా బిడ్డ పెళ్లి కోసం నేను మీ దగ్గర అప్పుగా తీసుకున్న 18,000 రూపాయల రొక్కాన్ని మరో సంవత్సరం తిరిగేలోగా నా తల తాకట్టు పెట్టేనా మీకు చెల్లిస్తాను సార్. అంతవరకు మీరు నేను చచ్చినా రాకూడదు, నా శవాన్ని తాకూడదు, నాకు తలకవి పెట్టకూడదు, ఆఖరికి నాకు తద్దినం కూడా పెట్టకూడదు. Get lost!
Samsaram Oka Chadarangam, అనుబంధం ఒక రణరంగం. స్వార్థాల మత్తులో సాగేటి ఆటలో ఆవేశాలు రుణపాశాలు తెంచే వేళలో Samsaram Oka Chadarangam, అనుబంధం ఒక రణరంగం. గుండెలే పండగా మారిపోయేటి స్వార్థం, తల్లిని తాళిని డబ్బుతో తూచుబేరం, రక్తమే నీరుగా తెల్లబోయేటి పంతం, కంటికి మంటికి ఏకధారైన శోకం, తలపై విధి గీత ఎలపైనే వెలసిందా, రాజులే బంట్లుగా మారు ఈ క్రీడలో, జీవులే పావులైపోవు ఈ కేడిలో. ధనమే తల్లి ధనమే తండ్రి ధనమే దైవమా. Samsaram Oka Chadarangam, అనుబంధం ఒక రణరంగం. స్వార్థాల మత్తులో సాగేటి ఆటలో ఆవేశాలు రుణపాశాలు తెంచే వేళలో Samsaram Oka Chadarangam, అనుబంధం ఒక రణరంగం.
వదినా, చిన్నన్నయ్య డ్యూటీ నుంచి వచ్చాడు, తలుపు తీ.
నువ్వు మేల్కొనే ఉన్నావుగా, వచ్చింది మీ అన్నయ్య కదా, నువ్వు వెళ్ళి తీసుకో.
బెల్లు కొట్టాను, వినపడలేదా?
పడింది.
మరి చదువుకుంటున్నావని లేపి పంపావే, నువ్వు వచ్చి తలుపు తీయచ్చుగా.
ఏ, మీ తమ్ముడు తలుపు తీస్తే అరిగిపోతాడా?
లుంగి ఉతకలేదా?
లేదు, మర్చిపోయాను.
ఏ? అవును, చదువుకుంటున్న వాడికి టీయో కాఫీ ఏమైనా ఇచ్చావా?
లేదు, నాకు చేయడం రాదు,
ఏ? వసంత, నీతో మాట్లాడాలి, అరుగు మీదకి రా.
నాకు నిద్ర వస్తుంది.
పిలుస్తుంది మీ ఆయనే.
ఓహో, మీరు మా ఆయన, అది మీ జ్ఞాపకం ఉందా? నేను మర్చిపోయాను. Good night.
ఏమిటండి ఆ దండేమిటి?
గోదావరి, సాధారణంగా ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యి ఏకంగా ఇంటికి వచ్చేసే సందర్భంలో ఇలా దండలు అవి వేసి సాగనంపుతారు గోదావరి.
రిటైర్ అయ్యారా? 55 ఏళ్లకు కదండి రిటైర్మెంట్ ఇస్తారు.
వాళ్ళెవరు ఇవ్వడానికి? <laughs> నేనే రిటైర్ అయిపోయాను. దాని పేరేమిటో తెలుసా? Voluntary retirement.
కన్న కొడుకే అప్పు తీసుకున్న 18,000 రూపాయలు వడ్డీతో సహా లెక్క కట్టి అక్కడ పెట్టరా అప్పల నరసయ్య అన్నాడు గోదావరి. నన్ను నమ్మి అంత డబ్బు అప్పు ఎవరిస్తారా? నాకున్న ఒకే ఒక్క మార్గం నా ప్రావిడెంట్ ఫండ్ గ్రాట్యుటీ. అది కూడా నేను రిటైర్ అయిన తర్వాతే ఇస్తామన్నారు. సరే రిటైర్ చేసేయండి రా అన్నాను.
2 ఏళ్ల సర్వీస్ పోతుంది కదండి.
53 సంవత్సరాలుగా అతి భద్రంగా కాపాడుకుంటున్న నా పరువు పోయింది. 33 సంవత్సరాలుగా ఈ భుజం మీద ఎత్తుకు పెంచిన నా కొడుకు పోయాడు. 2 సంవత్సరాలు సర్వీస్ పోతే కొంపలిపోతుందా? <laughs> పోతే పోనివే. రాఘవా, ఏ పని లేకుండా తీరిగ్గా ఇంట్లో కూర్చోలేనురా. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా మార్వాడి కొట్లో లెక్కలు రాసే ఉద్యోగం దొరికింది. నెలకి జీతం 200 రూపాయలు ఇస్తారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల దాకా నా స్టీల్ ప్లాంట్ ఆఫీసులో నా ప్రావిడెంట్ ఫండ్ గ్రాట్యుటీ పేపర్లు మూవ్ చేయించాలి కదా. పైగా గవర్నమెంట్ సమాచారం, డబ్బు చేతికి కొంచెం టైం పడుతుంది. ఇంతకీ మన టైం బాగుండాలి కదా. రాత్రి 9 గంటల నుంచి తెల్లవారుజామున 5 గంటల దాకా దశపల్లా కాలనీలో నైట్ వాచ్మెన్ ఉద్యోగం దొరికింది. మరి సాయంకాలం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల దాకా ఏదైనా ఉద్యోగం దొరుకుతుందిరా?
నాన్న, అప్పు తీర్చే బాధ్యత నాకు అప్పు చెప్పండి, నేను సంపాదించి సెటిల్ చేస్తాను.
చాలా thanks నాయనా. కానీ కన్న కొడుకుని నమ్మకూడదన్న గొప్ప గుణపాఠాన్ని మీ అన్నగారు నాకు నేర్పించారు. నా తంటలేవు, నేను పడతలేరా,
నాన్న, ఈ వయసులో మీరు ఇంత కష్టపడితే
చచ్చిపోతాన్నా. <laughs> మంచిదే కదరా, LIC డబ్బు చేతికొస్తుంది, అప్పు తీరిపోతుందిరా.